Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి మనకి మెరిట్ లిస్ట్ అనేది ఈరోజు రానుంది. కాబట్టి దీనికి సంబంధించి ఏంటంటే, నిన్న ఇచ్చిన పత్రికా ప్రకటనలో మనకి జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే ఏంటి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఆన్లైన్లో ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ అనేవి మాట్లాడదాం. పత్రికా ప్రకటనలో మనకి ఏంటంటే జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అనేది ఇచ్చారు. జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే, మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ మనకి క్యాండిడేట్ లాగిన్ అనేది కనిపిస్తుంది. ఈ క్యాండిడేట్ లాగిన్లో ఎవరైతే జాబ్కి ఎలిజిబుల్ అయ్యారో, అంటే ఎవరికైతే గనక జాబ్కి సరిపడా మార్క్స్ అనేవి వచ్చినాయో, అర్హత కలిగి ఉన్నారో, అలాంటి వారికి ఏంటి అంటే కాల్ లెటర్ అనేది పెట్టడం జరుగుతుంది. అంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత క్యాండిడేట్ లాగిన్లో వాళ్ళు జాబ్కి సెలెక్ట్ అయితే గనక కాల్ లెటర్ అనేది ఉంటుంది. ఈ కాల్ లెటర్లో మనకి చూస్తే గనక ఎవరు ఏ పోస్ట్కి సెలెక్ట్ అయ్యారు, అలాగే వెరిఫికేషన్ అనేది ఏ తేదీన ఉండొచ్చు, ఏ సెంటర్లో ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా క్యాండిడేట్ లాగిన్లో కాల్ లెటర్ అనేది ఉంచుతారు. ఈ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి సర్టిఫికేట్స్ అనేవి ఆన్లైన్లో ముందుగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మనకి గత డిఎస్సిలో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనేది ఇచ్చారు. ముందుగా ఏంటి అంటే అన్ని సర్టిఫికేట్స్ డిఎస్సి అప్లికేషన్లో మీరు ఏవైతే పెట్టారో, ఇంతకుముందు ఇచ్చిన చెక్ లిస్ట్లో కూడా మనకి ఏవైతే డీటెయిల్స్ అనేవి ఇచ్చారో వాటికి సంబంధించిన ప్రతి సర్టిఫికేట్ కూడా ఆన్లైన్లో స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో ప్రతి సర్టిఫికేట్ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఏంటి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది రీసెంట్ సర్టిఫికేట్ కావాలి అనేసి చెప్తున్నారు. రీసెంట్గా అంటే మనం 6 మంత్స్ బిలో అనేసి చెప్పొచ్చు. కాబట్టి ఆ సర్టిఫికేట్ మాత్రమే ధృవీకరిస్తారు అనేసి చెప్తున్నారు. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రీసెంట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రీసెంట్గా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. దీంతో పాటు అన్ని సర్టిఫికేట్స్ అంటే మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు డిఎస్సి అప్లికేషన్ పెట్టినప్పుడు ఏవైతే అప్లై చేశారో, డిఎస్సి అప్లికేషన్ మీరు డిఎస్సి అప్లికేషన్లో ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చారో, ఏ సర్టిఫికేట్ సంబంధించి ఇచ్చారో ఆ లిస్ట్ అంతా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అలాగే డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఏంటంటే చెక్ లిస్ట్ అనేది ఇస్తారు. కాబట్టి ఆ చెక్ లిస్ట్ ఆధారంగా సర్టిఫికేట్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ఏంటంటే ముందుగా అటెస్టేషన్ అనేది చేపించాల్సి ఉంటుంది గెజిటెడ్ ఆఫీసర్తో. గెజిటెడ్ ఆఫీసర్ అనేసి మనం ఎవరిని అంటామంటే స్కూల్ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి ఆ హెడ్ మాస్టర్తో గ్రీనింగ్ సైన్ అనేది చేయించాల్సి ఉంటుంది. కాబట్టి 3 సెట్స్ అటెస్టేషన్ అనేది చేయించాలి. ఇక్కడ అటెస్టేషన్ అనేది ఏ ఏ సర్టిఫికేట్స్ చేయించాలి అనేసి అంటున్నారు. సర్టిఫికేట్స్ అనేవి మీవి అన్ని కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. సెట్స్ మీద అటెస్టేషన్ అనేది చేయించాల్సి ఉంటుంది. దీంతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కావాలి అనేసి చెప్తున్నారు. కాబట్టి ఆ ఫొటోస్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ అనేది మనకి చేయాల్సి ఉంటుంది. ఉన్న పోస్టులో ఫస్ట్ ఏ పోస్ట్కి సంబంధించి వెరిఫికేషన్ జరిగింది అనేసి చూస్తే, ఫస్ట్ మనకి ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది జరిగింది. తర్వాత మనకి పీజీటీ పోస్ట్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది జరిగింది. ఈ విధంగా ఆర్డర్లుగా, ఈ విధంగా మనకి ఏంటంటే జోనల్ వైజ్గా ఉన్న పోస్టులు ఫస్ట్ వెరిఫికేషన్ అనేది జరిగింది అనేసి చెప్పొచ్చు. మనకి ఈసారి కాల్ లెటర్లో ఎవరు ఏ మనకి ఈసారి కాల్ లెటర్ అనేది క్యాండిడేట్ లాగిన్లో ఉంటుంది కాబట్టి ఎవరు ఏ రోజున వెరిఫికేషన్కి వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలి అనేసి, ఏ సెంటర్కి వెళ్ళాలి, ఇలాంటి డీటెయిల్స్ అనేవి ఆ కాల్ లెటర్లో.